Hi, hello, welcome to RGvmedia. నేను మీ రాఘవేంద్ర. morningnews promise చేసిన విధంగా క్షేత్రస్థాయి రాజకీయాలను, ఆ రాజకీయ నాయకులను వెలితీసే పందాన్ని rgvmedia శ్రీకారం చుట్టింది. యాదాద్రి భువనగిరి జిల్లా choutuppal మున్సిపాలిటీ మరి lakkaram గ్రామంలో ఉన్నాం. kanugubalraj గారి దగ్గర ఉన్నాం. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న, బాగున్నారా?
నమస్తే సార్. బాగున్నా సార్.
చెప్పండి, ఇప్పుడు 8వ వాళ్ళలో kanugubalraj అంటే మీ పేరు మోత మోగుతున్నది. అంటే ఏంది, మీరు ఎందుకు అంత పేరు తెచ్చుకున్నారు?
సార్ సార్ గత 2001 నుంచి నేను 7th బంద్ చేసిన నుంచి ఉప్పర్ పని చేసుకుంటా, కన్న కష్టం చేసుకుంటా, ప్రతి లేబర్కి ఏ ఇబ్బంది వచ్చినా, ఏ కష్టం వచ్చినా, కింద పడ్డా ఏమైనా అయినా కూడా ఎమ్మడి హాస్పిటల్లో తీసుకుపోవడం, ఏదైనా ఉంటే సమస్యల మీద వాళ్ళ కార్డు, హెల్త్ కార్డు కానీ ఏమైనా కార్డు ఉంటే కార్డు ఇప్పుడు ఎంఆర్ ఆఫీస్కి పోవడం, అలా చేయడం వల్ల నేను చేసి వీళ్ళకి ఇబ్బంది ఇట్లా ఉంది, వీళ్ళకి లేబర్కి ఇబ్బంది, నేను కూడా రాజకీయాల్లో రావాలన్న ఉద్దేశంతో 2002లో ఎలక్షన్ల గ్రామ పంచాయతీ తరఫున నిలబడ్డాను. cpm అప్పుడు cpmలో ఉండి నిలబడ్డాను. సుందరేకాల నుంచి cpm నిలబడి వార్డు నెంబర్కి గెలిచి ఉప సర్పంచ్ చేసిన అప్పుడే కష్ట సుఖాలు తెలుసుకుని ఉప సర్పంచ్ చేసి అప్పుడున్న ప్రతి ఒక్క వాటర్ సమస్య ఉన్నా కూడా వాటర్ మీద కొట్లాడి, వాటర్ తెలుగుదేశం ప్రభుత్వం వాటర్ మీద కొట్లాడి కూడా వాటర్ బిందెలు రోడ్డు అడ్డం పెట్టి ఎమ్మెల్యే మాధవరెడ్డి గారు ఉన్నప్పుడు బిందెలు అడ్డం పెట్టి కూడా వాటర్ కోసం ట్యాంక్ కట్టించి అప్పుడు నీళ్ళ సమస్యలు ఉప సర్పంచ్ తీర్పిన. అలాగే అలా చిన్న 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 నేను కష్టం చేసుకుంటా ఉప్పర్ పని, మేస్త్రి పని, కాంట్రాక్ట్ చేసుకుంటా చేసుకుంటా పైకి వచ్చి రాజకీయంగా ఎదిగి ప్రజలకు న్యాయం చేయాలి, మా కార్మికులకు న్యాయం చేయాలి, మా lakkaram గ్రామస్తులు ఎవరు ఇబ్బంది పడద్దు, ఏ కష్టం వచ్చినా ఇబ్బంది పడద్దు, ఏమన్నా రేషన్ కార్డు రాకున్నా పింఛన్ రాకున్నా ఇబ్బంది పడకుండా ఏదంటే ఎంఆర్ ఆఫీస్ కార్డు కానీ అవసరం భువనగిరి కలెక్టర్ కార్డు కూడా తీసుకుపోయిన సమస్యలు ఉన్నాయి. అట్లాగే రాజకీయంగా ఎదుర్కొంటూ వచ్చి నేను మా lakkaram ప్రజల కోసం సేవ చేస్తుండగా ఉన్నాను.
ఇప్పుడు lakkaram ప్రజలకు సేవ చేస్తున్నారు, సంతోషం. అంటే ముందు మీరు ఉప్పర్ పని చేస్తారు, అంటే ఒక కార్మికుడు అని చెప్పొచ్చు.
కార్మికులకు చేసినాం,
అంటే కార్మికుడు అంటే మీకు క్షేత్రస్థాయి అంటే గ్రామీణ స్థాయిలో ఉన్న బాధలు తెలుసు కదా.
గ్రామీణ స్థాయిలో చేసినాం.
అంటే అప్పుడు ఉప్పర్ పని చేసుకునేటప్పుడు ఎందుకు మీరు రాజకీయాల్లోకి రావాలనిపించింది?
ఉప్పర్ పని చేసుకున్నప్పుడు ఇబ్బంది పెడుతుంది లేబర్కు, ఇబ్బంది పెడుతుంది. హెల్త్ కార్డు కానీ ఏదైనా సమస్య ఉంటే పిఎస్ పోలీస్ స్టేషన్ పోవాలన్నా కూడా మమ్మల్ని సుంకరం తీస్తారు లేబర్ని. దానికి లీడర్ ఎవరో పట్టుకురావాలి, ఎవరో లీడర్ దగ్గర పోయి వాళ్ళ దగ్గర కూర్చొని బానిసలు బతుకున్న కాలం ఉంది. ఈ కాలం ఈ లేబర్కి ఇబ్బంది ఎందుకు కావాలనే ఉద్దేశం మేమే రాజకీయాలు దిగాలనే ఉద్దేశంతో రాజకీయాలు దిగినాం.
అంటే మొత్తం మీదనైతే మీరు కావాలని ప్లాన్కి ఏం రాలే, అక్కడ మీ తోటి మిత్రుల బాధలను చూసి చెలించిపోయి నేనెందుకు రావద్దని వచ్చినారు కదా.
ఏం రాలేదు, సమాజ్ చెల్లించి వచ్చినాం అంతే, వచ్చినాం అంతే.
సరే, ముందు రాజకీయాల్లోకి వచ్చాము, మీకు కూడా తెలుసు పెను సవాళ్ళతో కూడుకున్నది ఇది. ఒక వార్డు మెంబర్ అంటే ఇంకా కష్టం గెలవడం. మరి అప్పుడు నిలబడ్డప్పుడు ప్రజల మద్దతు ఎట్లుండే, ఎందుకు గెలిపించారు kanugubalraju?
ప్రజలు నేను ప్రతి ఒక్క వ్యక్తికి ఇబ్బంది అయినా, ఏ కష్టం ఉన్నా సుఖం ఉన్నా ఫోన్ కొట్టగానే ప్రతిరోజు ఫోన్ కూడా ఏమైనా ఇబ్బంది ఉంటే పోయేది. ఉదయం నేను అప్పుడు ఉప సర్పంచ్ చేసినా కూడా మళ్ళీ మొన్న చేసినా కూడా ప్రతిరోజు ఇంటింటి పోయి వాటర్ వస్తున్నాయా, మీ లైట్ ఎందుకు వస్తున్నాయి, ఏరియా లైట్ ఎందుకు వస్తున్నాయి అని ప్రతి గడపకు మా lakkaram గ్రామంలో ఇప్పుడు కూడా అడగండి. ఇప్పుడు కూడా నేను ఇప్పుడు కౌన్సిలర్ గారు ఓడిపోయినా కూడా సర్పంచ్ చేసినాం, సర్పంచ్ గెలిచినాం. ప్రతి ఒక్క గ్రామం ఇప్పుడు కూడా ప్రతి ఇల్లుకు పోయి వస్తాం, వాటర్ వస్తుంది, మీ ప్రాబ్లం ఉంది ఇప్పుడు కూడా తిరిగి వస్తాం. మళ్ళా Lakkaram ప్రజలు మొత్తం ఊళ్ళో మాకు తెలియకుండా ఎంక్వైరీ చేసుకోండి, బాలరాజు ఏదో అయిపోయింది, ఇట్లా అయింది, ఈ తాపు వచ్చింది, ఈ తాపు 100% నువ్వే నిలబడాలి, నువ్వే గెలిపిస్తావు అని ప్రజలు Lakkaram 8వ వార్డు అభ్యర్థి ప్రతి ఇంటి గడప గడప నన్ను కోరుకుంటారు.
ముందు వార్డు మెంబర్గా చేసినారు, తర్వాత వెంటనే సర్పంచ్గా చేసినారా?
సర్పంచ్గా మా మిస్సెస్ గారు నిలబెడితే మంచిగా పనిచేస్తారని ఉద్దేశంతో నిన్ను గెలిచి సర్పంచ్గా మమ్మల్ని ప్రజలు గెలిచినాం.
అదే సర్పంచ్గా కూడా గెలిచినారు.
ఊరికి ఇబ్బందికి ఇంత గడప వాటర్ కానీ ఏది కానీ ఇబ్బంది లేకుండా చేసినాం. మంచి ప్రజలు ఆదరించారు. మొన్న కౌన్సిలర్గా మా తోటిగా వ్యక్తి గెలిచిన వ్యక్తి అంతకుముందు నా మీద సర్పంచ్ చేసి ఓడిపోయింది కాబట్టి సానుభూతిగా వాళ్ళ మమ్మీ చనిపోయింది, డాడీ చనిపోయింది, సానుభూతిగా ఒక్కసారి ఇద్దామని ఉద్దేశంతో అతను ఇచ్చి ప్రజలు గెలిపించారు. మేము కూడా సంతోషిస్తాం, గెలిపించినా కూడా మేము ఇబ్బంది పడుతున్నాం, సంతోషిస్తాం. ఇప్పటికైనా ప్రజలు ఏమంటారు, మేము ఓడిపోయినా కూడా దగ్గరుండి ఇంచుమించు ప్రతి ఒక్క గల్లీ మా kcr పుణ్యాన్న కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రతి గడప గల్లీ గల్లీ సీసీ రోడ్లు వేయించినాం. కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి ఇష్టం బాలరాజు గారు మీ గల్లీ గల్లీ మీ రోడ్లు వేపియండి, నీవు ఓడిపోయినా కూడా నీ సానుభూతితో వేపియండి అని చెప్తే అతని యొక్క ఆధ్వర్యంలో మొత్తం గొర్రెలు బర్రెలు సందులు కూడా వేయించినాం రోడ్లు కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో. ఇప్పుడు వేయించినాము. వేయించినా కూడా సంతోషపడుతుంది, జనాలు కూడా సంతోషపడుతుంది. నీళ్ళకు కొంచెం ఇబ్బంది జరుగుతుంది, అయినా ఇబ్బంది జరిగినా కూడా దాన్ని కూడా పరిష్కరిస్తుంది కూడా ప్లాన్ చేస్తున్నారు.
అదే మనం brs ఉన్నారుగా, మీరు పార్టీగా ఉన్నారు. సరే, కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి ఉన్నప్పుడు సీసీ రోడ్లు అన్నీ వేయించిన అని చెప్పింది కదా, అంటే ఈ పీరియడ్లో వేయించారా మీరు సర్పంచ్గా ఉన్నప్పుడా?
అన్నీ వేయించేసాం గల్లీ గల్లీ. ఈ పీరియడ్లో ఓడిపోయినాక కౌన్సిలర్లు ఓడిపోయినాక మొన్న వేయించాం. మాట వేయించి సంవత్సరం అవుతుంది, సంవత్సరం కూడా ఇంచుమించు 8 నెలలు 9 నెలలు వేయించి మొత్తం
అదే మీ ప్రతిపక్షాలను అడిగితే ఏమంటున్నారంటే ఆయన చేసింది ఏం లేదు, ఆ ప్రభుత్వం ఏం చేయలేదు, ఇప్పుడు నేనే కౌన్సిలర్ అయ్యో లేకపోతే మేమే ప్రజాప్రతినిధులు అయ్యో చేస్తున్నామంటారుగా. వాళ్ళు చేపించలేదా, మీరే చేసేసారు?
సీసీ రోడ్లు ఒక్కటో రెండో వేయించారు. మొత్తం గల్లీ గల్లీ. నేనేం చెప్తున్నా, Lakkaram మీరు ఎంక్వైరీ చేసారు కదా సార్, గల్లీ గల్లీ రోడ్లు అడగండి, గొర్రెలు బర్రెలు తిరిగే గల్లీలు కూడా వేయించారు రోడ్లు. ఇబ్బంది రైతు వాళ్ళ ఊరి జనం సంతోషంగా బాలరాజు గారు మీ పుణ్యం దేవుడు మా గల్లీ గల్లీ ఇదివరకు రోడ్డు రాదనుకున్నాం, వేయించారు, మీరు సంతోషం, మీరు చల్లగా ఉండాలంటారు.
మరి నిన్ను ఓడగొట్టినా కానీ ఎందుకు అంత ప్రేమ మీకు? మీ వార్డు పార్టీ నేను ఓడగొట్టి చాలామంది ఏమంటారు, ఓడిపోయారు ఏమో ఉండని ఇట్లా సమస్యలు ఉంటేనే నన్ను రేపు గెలిపిస్తారు అనుకుంటారు కదా, అందుకు భిన్నంగా మీరు ఎందుకు పని చేసారు మరి?
అయితే సానుభూతి జనాలు ఏంటంటే మొన్నటిదాకా సర్పంచ్ గారు చేశారు కదా, మళ్ళీ ఎందుకు పాపం సైదులు అంతకుముందు బాలరాజు కింద ఓడిపోయిండు, వాళ్ళ అమ్మ చనిపోయింది, నాయన చనిపోయిండు, 6 నెలల్లో ఇద్దరు చనిపోయారు.
అవును.
ఇక ఒక్కసారి ఈయనకి ఇద్దాం ఛాన్స్ అని ఇచ్చారు. ఇచ్చినా కూడా ఎక్కడ వేసిన గొంగడు అక్కడనే ఉంది, ఏం లేదు. ఏ డ్రైనేజ్ బీసీ కాలనీ పోతే డ్రైనేజ్ ఒక 2 3 వేసారు, కథం వేయలే. ఎవరైనా లీడరు ఇది ఆపొద్దంటే ఆగేస్తారు, ఆపుతారు.
ఆ ప్రజలు నాకు వచ్చి నాకు చెప్తారు. ఇప్పుడు అట్లనే ఇప్పుడు బీసీ కాలనీ ఇప్పుడు ఎవరున్నా, ఎవరు చనిపోయినా, ఎవరన్నా మ్యారేజ్ అయినా ఏమైనా నా దగ్గరకు వచ్చి అన్నా అంటే నా దగ్గర ఉన్నా లేకున్నా అప్పు తెచ్చైనా కూడా ప్రతి పెళ్ళికి క్వింటల్ బియ్యం ఇప్పిస్తున్నా. ఇప్పటికీ ప్రతి పెళ్ళికి క్వింటల్ బియ్యం ఎవరు కానీ ప్రతి ఒక్కరికి. నా చేతనైన నూనె డబ్బా 15 కిలోల నూనె డబ్బా ఇప్పటికైనా ఏదైనా ఉంటే నా చేతనైనా నేను ఇప్పిస్తూనే ఉన్నా. అబ్బా ప్రజలు నువ్వు ఉండాలి, చల్లంగా ఉండాలి, నువ్వే రావాలి, నువ్వు ఏది చేసినా నీ దగ్గర మేము ఒక రూపాయి ఆశించాం, నువ్వు నిలబడు, నేను గెలిపిస్తావు అని ప్రజలు ప్రత్యేకంగా కంకణం కట్టుకొని వస్తారు.
అదే కొందరు అంటా ఉన్నారు అసలు ఏది బాలరాజుకి ఏమన్నా ఇది అవుతాడా ఏంది, పదో పరకో సంపాదించి మొత్తం ప్రజలకే ఖర్చు పెడతారు అంటారు కదా, మరి అట్లా పెట్టడంలో ఎందుకు నీకు అంత సంతృప్తి? ఎవరైనా నాలుగు పైసలు వెనకేసుకోవాలనుకుంటారు కదా.
ఇంకా నేను కష్టం చేసి పైకి వచ్చినాను కదా. కార్మికుల గుణం నాకు ఎరక, కష్టం చేసిన కష్టం నాకు ఎరక. జనాలకి ఏ ఇబ్బంది ఉన్నా, ఏ ఉన్న సమస్యలు నా ఇంటికి వస్తారు, ఇప్పటికి వస్తారు నా ఇంటికి. ఇప్పుడు నేను కౌన్సిలర్లో ఓడిపోయిన సర్పంచ్ అదే విధంగా ఆ మాజీ సర్పంచ్ దగ్గర పోండి, వాళ్ళ దగ్గర పోండి, కరెక్ట్ మాట్లాడతాడు, ముక్కు సూటిగా గుద్ది మాట్లాడతాడు, నిజం నిజం చెప్తాడు, ఎవరికి లొంగడు, భయపడడు, కరెక్ట్ నిదానాలతో మాట్లాడతాడు, ఏదైనా సమస్య ఉంటే స్పాట్ చెప్పేస్తాడు అని చెప్తారు. ఇప్పుడు మా ఊళ్ళో కూడా అక్కడ అంతే.
ముక్కుసూటి తనమే నీకు అక్కర వస్తుంది అనుకున్నారు, ఎవరికేం భయపడవు అయితే.
ఎవరికి ఎందుకు భయపడతాం అంటే న్యాయంగా పోతాడు, మనం ఎందుకు భయపడతాం సార్?
సమస్య ఏదో అవసరమైతే ఎమ్మెల్యేలను కానీ ఎవరైనా నిలదీస్తావు.
ఏదన్నా పిఎస్సి పోయినా పోతూనే ఉంటా, వాళ్ళు పోకుండా కౌన్సిలర్ పోకుండా నేనే పోతా, వాళ్ళు ఏదైనా సమస్య ఉన్నా తెంపుతా, పంచాయతీ తెంపేస్తాం. ఊళ్ళో ఏ సమస్య ఉన్నా కూడా మేము ఎప్పటికైనా కూర్చొని మాట్లాడి సమస్యలు తెంపేస్తాం.
మరి ఇప్పుడు మీ ప్రభుత్వం లేదు, నువ్వు ఇంత నిక్కచ్చిగా పోతే మరి కేసులు గిట్లా పెడితే భయపడవా?
నేను కేసులు కేసులు ఏ వచ్చిన నేను నా మీద మేము ఉన్నప్పుడే మాకు అయ్యో పెద్ద లెక్క కాదు. అప్పుడు కావాలని దురుద్దేశంతో కేసులు పెట్టించారు congress ప్రభుత్వం. ఎవరైతే యాక్ట్ ఎవరైతే ఏమంటే బాగా లీడర్లు ఎక్కువ ఉన్నారో కావాలని పెట్టించారు అప్పుడు. ఇప్పుడు ఆ కాలం లేదు, ఏదైనా మీడియా ఉంది, సెకండ్లో మీడియా, మీ మీడియా ఏం చేస్తుంది, ఎవరు తప్పులు ఉంటే ఎమ్మడే మా దగ్గర సెల్ ఫోన్లు ఉంటాయి, సెల్ ఫోన్లో ఒక మీడియాకి మీకు ఇచ్చినాం అనుకోండి, సెకండ్లో అవినీతి ఏ ఎస్ఐ అయినా ఎవరైనా ఏ లీడర్ అయినా లొంగవలసిందే. మీ మీడియా వచ్చినాక మా ప్రజలకు చాలా సంతోషంగా ఉంది, నీతి నాయకులకు సంతోషంగా ఉంది. కరెక్ట్ నిజాలు బయట పెట్టే మీడియా మీకు మాకు కావాలి మీ రోజు. ఇంకేం కావాలి?
సరే, ఇప్పుడు ఇక రాజకీయాలకు వెళ్ళే ముందు మీ గ్రామంలో మొత్తం, ఎందుకంటే సర్పంచ్ కూడా పనిచేసింది కాబట్టి మీకు అంత అవగాహన ఉంటాయి, ప్రధానంగా ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా?
ప్రధానంగా మాకు lakkaramలో మాత్రం ఇప్పటికి ఒక సీసీ రోడ్లు అయితే 100కు 99% అయిపోయినాయి సార్. ఏమున్నా డ్రైనేజీలు ఉన్నాయి, ఒక బీసీ కాలనీలో ఒకటి ఉన్నాయి డ్రైనేజీలు. మొత్తం నేను ఉన్నప్పుడు డ్రైనేజీలు వేయించినా, సీసీ రోడ్లు వేయించినా, ఓడిపోయినాక మొత్తం సీసీ రోడ్లు వేయించినాము. కానీ ఒక డ్రైనేజీ బీసీ కాలనీ ఒకటి ఇబ్బంది ఉన్నాయి, బీసీ కాలనీ ఒకటి అయిపోయాలి,
బీసీ కాలంలో ఒక డ్రైనేజ్ ఒక సమస్య అయితే అయిపోతుంది.
అయిపోద్ది.
ఇక ఇప్పుడు మళ్ళీ ఇంకొక 3, 5, 6 నెలలు అయితే మళ్ళీ మీ ఎన్నికలు వస్తాయి, కౌన్సిలర్ ఎన్నికలు, దానికి సిద్ధంగా ఉన్నారా మీరు నిలబడతారు?
నేను 100కి 100 సిద్ధంగా ఉన్నా. జనం నేను పోతే ఉదయం లేవగానే నేను ఉదయం ఎక్కడికి పోయి వాకింగ్ అటు పోయి వచ్చే వరకు పోయామంటే నేను తిరిగి వస్తాను, ఎప్పటికీ తిరిగి వస్తాను. డైలీకి వారానికి 5 రోజులు తిరిగి వస్తాను, ఊరికి మొత్తం తిరిగి వస్తా, గల్లీకి బండి వేసుకుంటూ తిరిగి వస్తా. తమ్మి వచ్చిన అన్నీ వస్తాయి, అక్క లైట్ వస్తుంది అన్నీ వస్తాయి, అడిగి వస్తాయి. ఇప్పటికి ఇప్పుడున్న కౌన్సిలరు ఒక్కనాడు వారం పోతాడు పోవడం మనకు అవసరం లేదు అతని గురించి. నేను పోతా ఒక్క రోజు రోజు తప్పి రోజైనా నేను ఖాళీ తిరిగి వస్తాను.
అంటే కౌన్సిలర్ కౌన్సిలర్ లెక్కనే వ్యవహరిస్తారు.
లేకపోతే నేను తిరిగి వస్తా, ఏమైనా సమస్యలు తిరిగి వస్తా.
ఎందుకంటే అందరు నాయకులు ఏమనుకుంటారు అంటే ఊరికే ప్రజల వద్దకు వెళ్తే సమస్యలు చెప్తుంటారు, ఊరికే ఇబ్బంది అవుతుంది అని పోవం మేము అనుకుంటారు. చాలామంది మిత్రులు ఉన్నారు నాకు, చైర్మన్ అడిగినా మీ కౌన్సిలర్ అయినా ఏముంది గెలిస్తే అయిపోయాయి, ఇక ఊరికే పోతే ఈ సమస్య ఉంది ఆ సమస్య ఉంది అంటారు. మీరేమో ప్రజల వద్దకు అంటే సమస్యలను తీర్చడం మీకు ఇష్టమా?
ఇష్టం 100కు 100 వాళ్ళ సమస్యలు తీరడం, తీర్చకపోతే కొట్లాడడం, అవసరమైతే పోయి ఫైర్ చేయడం కూడా అని ముందుండి చేస్తాం.
ఈ భూ సమస్యలు అయితే ఎంఆర్ఓ ఆఫీస్కి పోవాల్సి వస్తుంది, తర్వాత పెన్షన్స్ అయితే ఎంపీడీఓ దగ్గరకు పోవాల్సి పోతారా మీరు ధైర్యంగా?
పోతాం ఏమంటే పోతాం. వాళ్ళ పింఛను వస్తలేదంటే 100 సార్లు మున్సిపాలిటీకి పోయినాం, మున్సిపాలిటీ పోయి ఇప్పటికి 10 సార్లు పోయినాం కొందరికి. పాపం రాజు వాళ్ళ తల్లి మంగళ శారదమ్మ అలా రాజు యాక్షన్ ఏదనుకున్న తల్లికి రాకపోతే సంవత్సరం కూడా మొన్న రాకపోతే మొన్న వస్తున్నాయి, వచ్చేస్తుంది.
అంటే నిలదీస్తారు అధికారులు కూడా.
100% పోయి వస్తే మేము పెట్టినాం, కంప్యూటర్లో పెట్టినాం, అది పెట్టి రాకపోతే బాగుండేది, ధర్నా కూడా చేపిస్తాను చెప్పి వారిని ఇచ్చి వచ్చినాం మేము మున్సిపాలిటీ.
అంటే ప్రజా పనుల మీద అధికారులు కాదు ఎవరినైనా నిలదీస్తా అంటావు, నేను ఉన్నంత వరకు గట్టినే పని చేసుకుంటా పోతాను అంటున్నావు.
నీళ్ళు తీస్తేందుకు 100కు 100 నేను ఉన్నంత వరకు ప్రజలకి ఏం ఇబ్బంది వచ్చినా ఏది వచ్చినా 100% మన ఇంటికి వస్తారు. అన్నా నాకు వస్తలేదు, బిడ్డ వస్తలేదు అంటే 100% వాళ్ళని తీసుకొని ఏడికి రావాలి, వాళ్ళు బండి మీద ఎక్కించుకొని అవసరం నా కార్లు తీసుకొని పోతాను దగ్గర.
హైదరాబాద్లో ఎక్కడ ఉంటారు మీరు? హైదరాబాద్లో ఉంటారు ఎక్కడ?
నేను lakkaramలో ఉంటా, నేను హైదరాబాద్ ఊర్లో ఏం పోను, ఈడ లేదు లేదు నాకేం లేదు, అలా ఉన్నాయి లేవు.
హైదరాబాద్ ఇల్లు లేదా అయితే?
lakkaramలో ఒక ఇల్లు ఉంటుంది, ఈడో ఇల్లు ఉంటుంది. అప్పుడు ఆ మేస్త్రి చేసి కష్టం సంపాదించినప్పుడు ఇప్పుడు ఏం లేదు.
నేనేమనుకున్నా అంటే సర్పంచ్ చేసినా వార్డు మెంబర్ చేసినా ఏమో.
హైదరాబాద్లో సింగిల్ ప్లాట్ కూడా లేదు సార్ నాకు.
అయితే హైదరాబాద్ అందరు ఇప్పుడు నాయకులు ఏమైందంటే గెలవంగానే హైదరాబాద్ ఉంటారు, ప్రజలను పట్టించుకోరు.
ఇప్పుడు ఉన్న సంపాదించుకొని హైదరాబాద్ ఉంటారు వాళ్ళు, సంపాదించుకుంటారు, హైదరాబాద్ ఉంటారు. నేను పోలే, అదే గ్రామ పంచాయతీ కాడ ఇల్లు ఉంది నాది, అదే బొడ్రాయి కాడ ఇల్లు. ఏ సంవత్సరం బొడ్రాయి కాడికి వస్తున్నా ఇంటికి వస్తారు జనం ఇప్పటికి.
అంతేనా? నేను కానుబాలంటే పెద్ద నాయకుడు అంటే మీరు హైదరాబాద్లోనే ఉంటారేమో, మరి ఎట్లుంటావు ఏం కాదని మంచిగా క్వశ్చన్స్ అడుగుదాం అనుకున్నా కానీ
లే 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 సార్, లేదు సార్, ఏం లేదు. నేను ఊరు ఇచ్చిపెట్టి ఇంతవరకు వెళ్ళలేదు ఎక్కడ. నా lakkaram ప్రజలు కావాలి, lakkaramలో ఉండాలి, ఆ సమస్యలు తీరాలి, నేను ఊళ్ళోనే ఉండాలి. అదే గ్రామ పంచాయతీ బొడ్రాయి కాడే నా ఇల్లు.
ఆన్నే అప్పటి నుంచే
ఏదున్నా గ్రామ పంచాయతీ కాడనే ఇల్లు, ఆనుకునే ఇల్లు, బొడ్రాయి నా ఇంటి ముందు ఉంటాడు. ఏదున్నా సమస్య కాడికి ఏదైనా వస్తే బొడ్రాయి కాడికే రావాలి, ఏదైనా వస్తే నా ఇంటికి వస్తారు.
మళ్ళీ ఏదో వ్యాపారం చేసి 10,000 20,000 ఉంటే ప్రజలకు పంచాలి, అంతేనా ఇక?
ఇప్పటికి ఇక ఏదైనా వస్తే ఇప్పుడు ఆ బేరాలు కూడా లేవు. ఆ బేరాలున్నా బాగుండు. మేము చేసే రేటు సింగిల్ 2 ఏళ్ళ సార్లు రూపాయి బేరాలు లేవు. ఇక ఎట్నో ఎట్నో తల తీసుకుంటూ వస్తున్నాం, ఇక రేసు తల తీసుకుంటూ వస్తున్నాం ఉంటున్నాం.
అప్పో సపో చేసుకుంటా కూడా అట్లనే ఉంటారు, ప్రజల మధ్యలోనే ఉంటున్నారు. ఇక సరే రేపు ఎన్నికలు వస్తాయి, మీరు నిలబడతారు, గెలిపిస్తారు అనుకుంటారా?
100 గెలిపిస్తారు జనాలు.
100%.
ఆల్రెడీ హామీ ఇచ్చారు, బాలరాజు నువ్వే ఉండాలి, ఈ టాప్ ఉండు, నువ్వు లేకుంటేనే మేము ఉన్న సమస్యలు అన్నీ పోతాయి. ఇప్పటికైనా నువ్వు లేకున్నా కౌన్సిలర్ గెలవకున్నా ఉన్న సీసులు నాకు గల్లీ గల్లీ వేయించినావు. ఇప్పటికి రోజు వచ్చిపోతే 3 రోజులకు ఒకసారి నా ఊరు మొత్తం తిరుగుతూ బండి వేసుకొని నీకేం అవసరం అయినా వస్తున్నావు అన్న, నువ్వు దేవుడు నీకు ఈ తాపు గెలిపిస్తావు అన్న, నువ్వు నిలబడాలి అంటారు ప్రజలు.
ఖచ్చితంగా.
ఖచ్చితంగా అంటారు. నేను కాకుండా సీక్రెట్గా పోయి మీ వీడియో తీసుకొని మళ్ళీ కనుక ఎనిమిది వాళ్ళు ఎవరైతే బాగుండదో ఇంకో చేయండి, మీరు చేయొచ్చు, ఆల్రెడీ 100% చేయొచ్చు, అయినా మళ్ళీ చేయండి. చేసి వాళ్ళ ఇచ్చిన ప్రజల అభిప్రాయం తెలుసుకొని మళ్ళీ మీడియా పెట్టండి.
ఎందుకంటే డబ్బులతో కూడుకున్న తర్వాత ప్రజలలో ఉన్న నాయకునికి విలువ లేకుండా పోయింది. ఎవరైతే డబ్బులు వెదజల్లుతారో వాళ్ళే గెలిచే పరిస్థితి ఉంది.
అదే ఇప్పుడు లేదు అట్లా ప్రజలు.
అందుకు భిన్నంగా 8వ వార్డు ప్రజలు తీర్పిస్తారన్న స్పష్టమైన నమ్మకం మీకుందా?
ఇప్పుడు డబ్బులు వాళ్ళు వంచినంత మాత్రాన్నే ఓట్లు వేయాలని ఏం లేదు, తీసుకుంటారు జనాలు పెడతారు. ఈ గడప దాటినాకనే గడపలో డబ్బు గడప దాటినాక నువ్వురో నువ్వురో అంటారు జనాలు. ఎవరైతే మంచి వ్యక్తులు ఎవరైతే నిజాయితీగా చేస్తారో వాళ్ళకే. నీ దగ్గర నా దగ్గర 100 తీసుకున్నా ఓటేయాలని ఏం లేదు, నాకు నచ్చిన వాళ్ళకి ఓటేస్తారు, నచ్చిన వాళ్ళకి ఓటు.
ఇప్పుడు బలమైన నాయకులుగా మీరు ఉన్నారు. congress ప్రభుత్వం కూడా ఆలోచిస్తున్నారు, మీరు చూస్తున్నారు, మీ brs సంబంధించిన ఎమ్మెల్యేలే అక్కడ పోతున్నారు. మీలాగా బలమైన నాయకులను కూడా మరి నువ్వు రా అని మీ రాజగోపాల్ రెడ్డి అని ఇప్పుడు ఎమ్మెల్యే ఆయన పిలిచి నేను కౌన్సిలర్ చేస్తాను, పోతావా మరి ఏమన్నా congress?
నేను జీవితాల్లో కూడా పార్టీ మారను. నేను వచ్చిన ఫస్ట్ cpm, నా కార్మిక లోకం నుంచి వచ్చిన cpm వాళ్ళు ఉప సర్పంచ్ చేసిన, అది ప్రేమ హీరో అభిమానం వల్ల మా చిరంజీవి గారు కూడా అక్కడ ఉంటుంది. ఈ నాకు చిరంజీవి అభిమానం, నాకు చిరంజీవి అభిమానం వల్ల పిఆర్పీలో పోయినప్పుడు ప్రజారాజ్యం పోయిన cpm అంటే ప్రజారాజ్యం మండల పార్టీ అధ్యక్షం చేసిన, మండల పార్టీ అధ్యక్షం చేసినాక ఈయన పోయి ఆ congress చేరంగానే మాకు పిఆర్పీలో ఉన్న వాళ్ళందరం జై తెలంగాణ అని టీఆర్ఎస్లోకి వచ్చేసాం.
అవును, అప్పట్లో అవును అవును ప్రజారాజ్యం. అవును.
ఇక అదే పట్టుకొని ఉంటాం. కానీ మళ్ళీ ఈయన 10 కోట్లు ఇచ్చినా, ఆయన 500 ఇచ్చినా, ఆయన 1000 రూపాయలు ఇచ్చినా, 2000 ఇచ్చినా వందలకు లొంగుతులంగం. పక్కా brs, పక్కా టీఆర్ఎస్. అదే kcr మా అధ్యక్షుడు, మా కూసుకుంట్ల బాగారెడ్డి మా నాయకుడు.
ఎందుకు ఇది అంటున్నా అంటే చాలామంది బలమైన నాయకులు మీలాంటి వాళ్ళు అయితే ముఖ్యంగా 10 ఏళ్ళు అధికారం ఉన్నా ఫైరికాలే సంపాదించుకున్నారు, కానీ క్షేత్రస్థాయిలో మీరు లాంటి వాళ్ళు ఏం సంపాదించుకోలే. మీరు అన్నట్టు ఉల్టా నువ్వు సంపాదించుకున్నది బయట పంచిపెట్టినావు. ఇప్పుడు అవకాశం ఉంది. ఇక congress వాళ్ళు ఏంటంటే వాళ్ళకి బలమైన నాయకులు కావాలి, ఎర్ర వేస్తుంటారు, కోటి రూపాయలు 2 కోట్లు ఇస్తామంటారు.
బలవాళ్ళు బతుకుతారు.
మరి అమ్ముడు పోతాడా kanugubalraj?
సి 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 ఇప్పుడు అట్లా నాకు మొన్ననే ఆఫర్ వచ్చింది బై ఎలక్షన్లో.
ఎందుకంటే కెమెరా ముందు ఉన్నారు. అదే రేపు వస్తుంది మళ్ళీ ఆఫర్, పోతారా?
మొన్న బై ఎలక్షన్లో ఆఫర్ వచ్చింది నాకు. మొన్న బై ఎలక్షన్లో ఫోన్ చేసినా కూడా నేను అసలు పార్టీలో ఉన్నాను, మాకు అదే నాయకుడు kcr ఉద్యమ నాయకుడు, ఆయన మడే మా కూసుకుంట్ల బాగారెడ్డి ఇప్పుడు కూడా ఆయనకు హెల్త్ బాగున్నా లేకున్నా మా కూసుకుంట్ల బాగారెడ్డి మా ఊరికి సహాయం చేసిండు. lakkaramలో తాగుతందుకు నీళ్ళు లేవు, ఏది ఫ్లోరిన్ వాడడం వల్ల నీళ్ళు లేకపోతే అదే కూసుకుంట్ల బాగారెడ్డి గారు ఎమ్మెల్యే గారికి పోతే ఏడో వాళ్ళు 2 వాటర్ ఫిల్టర్ ఇప్పించిండు, ఎనిమిదో వాళ్ళు వాటర్ ఫిల్టర్, 3 వాటర్ ఫిల్టర్ ఇప్పించి నా సర్పంచ్ ఉన్నప్పుడు, మేము సర్పంచ్ ఉన్నప్పుడు 3 వాటర్ ఫిల్టర్లు ఫ్లోరిన్ లేని వాటర్ ఫిల్టర్లు కట్టించి వాళ్ళకి నీళ్ళు అందించినాం 2 రూపాయలు లెక్క. వాళ్ళు ఎక్కువ వాచ్మెన్ ఉండాలి కదా వాటర్ పెడతారు వాళ్ళు కావాలని వాళ్ళకి ఇప్పించిన. అదే ఇప్పటికీ మాకు 3 ఫిల్టర్ ఇంతవరకు ఫ్లోరిన్ లేను అంటే ఫిల్టర్ వాటర్ లేదు. నేను గెలిచినాకనే అదే 3 ఫిల్టర్ ఇంతవరకు మళ్ళీ అవి రిపేర్ అయితే కూడా ఇప్పుడు కూడా ఖరాబ్ అయితే కూడా బాగా చేస్తాను, నెల పడుతుంది, 2 నెలలు పడుతుంది. అదే వాటర్ తాగేటివి 2 నెలలు పడుతుంది. సరిగా అవి కూడా పనిచేస్తలేవా, వాటర్ మంచిగా వస్తలేవా అని ఎవరు కంప్లైంట్లు, ఆయన కంప్లైంట్లు, జర ఉండుర్రా ఉండుర్రా 4 రోజులు అంటారు. ఇప్పుడు పట్టించుకుంటున్నారు అవి.
అయితే ఇప్పుడు brs కొంత గడ్డుగాలం ఉందని మీ ఇప్పుడు పార్టీ మారుతున్న ఎమ్మెల్యేలు అంటున్నారు. మరి brs నుంచే నువ్వు కౌన్సిలర్గా అవకాశం వస్తే బీఫామ్ ఇస్తే గెలుస్తావు అనుకుంటున్నావు? brs
brs నుంచి 100కు 100% brs నుంచే గెలుస్తాను నేను తప్పకుండా.
తప్పకుండా కాన్ఫిడెంట్గా ఉన్నావు.
ఒకవేళ కాంగ్రెస్ brs పార్టీ నాకు కూడా కావాలి వ్యతిరేకంగా ఒకరు వచ్చినా కూడా ఇండిపెండెంట్ వేసినా lakkaram గెలుస్తా,
నిలబడితే kanugubalraj గెలుస్తాడు.
100% brs పార్టీ నుంచి గన్ షాటు. brs మీ ఒకవేళ టికెట్ నాకు ఏ కూడా స్వార్థపరులు ఎంతో మిస్యూజ్ చేసిరనుకో, మా దాంట్లో కూడా ఉంటారు స్వార్థపరులు, నాయముడు నుండి నాతో వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు.
అవును.
మళ్ళా అది ఉంటే కూడా ఇండిపెండెంట్ వేసి కూడా మళ్ళీ నేను brs పార్టీకే ఉంటా.
ఎందుకు ఇండిపెండెంట్ అంటే నమ్మకం లేదా? brs ఇస్తేనే, ఎందుకంటే బలమైన నాయకుడు కాబట్టి ఒకవేళ జరిగితే అట్లా జరిగినా
ఉంది వస్తారు, నాకేస్తారు నాగేశ్వర్ 100% జరగది, 100% జరగదు. జరిగితే ఒకవేళ చిన్న చిన్న మిస్టేక్ జరిగితే కూడా ఇండిపెండెన్స్ కూడా మళ్ళీ నేను గెలిచి కూడా brs పార్టీలో ఉంటాను.
అవును. ఇక ఇంకొకటి మంచి కాన్ఫిడెంట్గా చెప్తూ పార్టీ మారే లేదు, పార్టీ నుంచే టికెట్ తెచ్చుకుంటా, విజయ దుందుబి మోగిస్తాను, విజయం కైవసం చేసుకుంటా అంటున్నాను.
వస్తాను అంతే.
ముగించే ముందు ఇంకో క్వశ్చన్ అడిగి ముగిద్దాం మనం. ఇప్పుడు ఎక్కడ చూసినా మీ lakkaramలో కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, దాన్ని వేధిస్తున్న ఏకైక సమస్య నిరుద్యోగం.
చెప్పండి సార్.
మీ పిల్లలు నిరుద్యోగులు ఉండొచ్చు, రైతుల కుటుంబాలు ఉండొచ్చు, అందరు ఉన్నారు, lakkaramలో కూడా ఉంటారు మీ వార్డులో.
ఉన్నారు
మరి ఇప్పుడు నిరుద్యోగులకు ఉద్యోగాలు కావాలన్నా వద్దా? కావాలి కావాలి బతకాలంటే మరి ఎట్లా ఏమన్నా దానికి ఎట్లా చేస్తారు మీరు?
నిరుద్యోగులు ఇప్పుడు గెలవ, ఇప్పుడు వాళ్ళు ఇప్పుడున్న నిరుద్యోగులకు భర్తీస్తున్నారు అయినా లేదు. నిరుద్యోగులకు ఎంతమంది నిరుద్యోగులను వాళ్ళని కరెక్ట్గా లెక్క తీసుకొని వాళ్ళు ఏ ఏ కంపెనీలో ఎంతమంది పడతారో, ఒకవేళ నేను గెలిచిన తర్వాత, కౌన్సిలర్ గెలిచిన తర్వాత వీళ్ళందరినీ ఏకపాటుగా తీసుకొని పై ఎమ్మెల్యే గారు కానీ ఇంకో మా పార్టీ వ్యతిరేకంగా ఎమ్మెల్యే గారిని తీసుకొని ఒక కంపెనీల దగ్గర పోయి వాళ్ళ నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇప్పించేది ముందుండి వాళ్ళ కోసం కృషి రన్ చేస్తానని నేను 100% చేస్తానని మీ మీడియా తరఫున మా lakkaram గ్రామంలో యువకుల నిరుద్యోగులకు హామీస్తున్నాను.
100%. ఎందుకు ఈ క్వశ్చన్ అడుగుతున్నానంటే మళ్ళీ గెలిచిన తర్వాత మళ్ళీ ఇంటర్వ్యూ చేస్తాం, ఉద్యోగాలు ఇవ్వకుండా మాత్రం నిలదీస్తాం మరి.
లేదు అవునండి సార్, అవును సార్, మరి ఉద్యోగాలను నేను కాదు ఇచ్చేది, నేను వాళ్ళని తీసుకొని ఫ్యాక్టరీ మీద వాళ్ళ కోసం పోరు చేస్తాను.
అందుకే అదే అంతే,
అంటే నేను ఉద్యోగాలు ఇస్తాను కాదు కదా, వాళ్ళు మా నిరుద్యోగులు మా ఇంతమంది యువకులు చేస్తారు.
పోరాటం అయితే చేస్తారు, ఉద్యోగాలు ఇప్పిస్తారు కానీ
మా పక్క చుట్టుపక్కల ఉన్న మన కంపెనీలో మా పిల్లలకు మా నిరుద్యోగులు ఉద్యోగాలు ఇవ్వండి, మీరు ఇవ్వకపోతే ధర్నా చేస్తాం.
అంతే అంతే.
అక్కడ వాళ్ళందరూ నిరుద్యోగులు తీసుకుపోయి ధర్నా చేస్తాం, ఒత్తిడి చేస్తాం.
ఒత్తిడి పెంచుతూ ఉద్యోగాలు ఇప్పించే ప్రయత్నం అయితే చేస్తాం 100%. ఎందుకంటే ఈసారి ఎన్నికల్లో నిరుద్యోగులు కూడా ఎవరైతే తమ పక్షాన్ని ఉంటారో మాకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తా అంటారు ఓటేస్తామంటారు. అందుకే ఈ క్వశ్చన్ అడుగుతుంది.
అది మేము ఇప్పుడైతే ఆముండే అయితే గెలవకున్నా ఇప్పటికి వాళ్ళు రెడీగా ఉన్నా మేము ఇట్లున్నా కూడా తీసుకుపోయి ధర్నా చేసినాం.
అవును
వాడు కెమికల్ కంపెనీ వాడు స్మెల్ వస్తుంది, డైలీ స్మెల్ వస్తుంది, దానికోసం వాడు ధర్నా చేసినాం, మూసేంతో చేసినాం. వాడు ఎవరెవరో కొనేస్తారు, నాయకులను కొనేస్తారు వాళ్ళు.
అవును.
మేము ఇంతవరకు వాళ్ళ నాయకులు కొనేసినా కూడా మేము దాని మీద ఎప్పుడు వ్యతిరేకత ఇచ్చినాం. మొన్న ఒకటి అయిపోయినట్టుంది, ఆ కంపెనీ పోతే మా lakkaram ప్రజలు, ఇక్కడ తంగడపల్లి ప్రజలు, choutuppal ప్రజలు ఆ కంపెనీ వల్ల వాసన వల్ల భరించలేని పరిస్థితులు. దాన్ని కూడా ఫైర్ చేసినాం, పేపర్కి ఇచ్చినాం, కలెక్టర్కి ఇచ్చినాం. అదొక్కడు కూడా అది కూడా పోతే మాకు జర వాసన లేకుండా మా lakkaram గ్రామం కానీ తంగడపల్లి కానీ choutuppal కానీ జర స్వస్థంలో ఉంటారని కోరుతున్నాం.
అంటే కౌన్సిలర్ అయితే ఇంకా గట్టిగా కొట్లాడవచ్చు నిరుద్యోగం.
కొట్లాడవచ్చు,
అలా ఏంది మనం ఎప్పుడైతే సమావేశాలు అయితే మీ కౌన్సిల్ సమావేశాలు అయినా ఆ మున్సిపాలిటీలో కూడా మాట్లాడడానికి అవకాశం ఉంటుంది కాబట్టి మీరు కావాలనుకుంటున్నారు.
ఉంటుంది ఉంటుంది అంతే.
ఇక చివరిగా చెప్పండి, 8వ వార్డు ప్రజలకు మీకు ఎందుకు ఓటేయాలి, ఎందుకు గెలిపించాలనేది.
lakkaram ప్రజల 8వ వార్డు గ్రామ ప్రజలకు మరొకసారి ధన్యవాదాలు. నేను ఇదివరగా సర్పంచ్ ఉన్నప్పుడు ఏం చేశానో మీ అందరి ప్రజలారా మీ అందరికీ తెలుసు. ఇప్పుడు కూడా ఒకసారి పోయినా కూడా ఇప్పుడు కూడా నేను కౌన్సిలర్గా గెలిపియండి, నేను కంపల్సరీ ఉంటా, మీ తోడుకుంటా. మీ సమస్యలు చిన్న సమస్యలు పెద్ద సమస్యలు ఉన్న దగ్గరుండి మీ kanugubalraju అన్న తమ్ముడు ఏదైనా మిమ్మల్ని దగ్గరుండి గుండెలో పెట్టుకొని చూసుకొని మేము మీ ఆశీర్వాదం కోరుకుంటున్నా.
ఆల్ the very best అండి. సరే, మళ్ళీ గెలుస్తా నేను కాన్ఫిడెంట్గా ఉన్నారు, గెలిచిన తర్వాత మరొకసారి కూడా చూద్దాం.
నమస్తే సార్. Okay sir.
ఇది ఇప్పటి వరకు kanugubalraj గారితో మనం మాట్లాడినా చాలా స్పష్టంగా ఆయన చాలా కాన్ఫిడెంట్గా చెప్తా ఉన్నారు. 8వ వార్డు ప్రజల మీద నాకు నమ్మకం ఉంది, నేనే విజయ దుందుభి మోగిస్తా. గతంలో వార్డు మెంబర్ నుంచి మొదలుకుంటే సర్పంచ్గా పనిచేసిన, 8వ వార్డుతో పాటు lakkaram యొక్క గ్రామ రూపురేఖలు మార్చే ప్రయత్నం చేసిన, కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చి సీసీ రోడ్లు అయితేంది, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ నిర్మాణం అయితేంది, అన్ని రకాల పనులు చేయించిన. సరే, త్రుటిలో మొన్న ఓడిపోయినా ఈసారి ప్రజలంతా నన్ను అడుగుతున్నారు కాబట్టి మరో మారు ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నా. ఖచ్చితంగా 200% విజయ కిరీటాన్ని అధిరోహిస్తా. గ్రామం అంటే ముఖ్యంగా 8వ వార్డు ప్రజల సమస్యలు పరిష్కరిస్తా. నేను హైదరాబాద్లో ఉంటాను కాదు, లోకల్లోనే ఉంటా, స్థానికంగా ఉంటా. ఆ బొడ్రాయి పక్కకే మా ఇల్లు కూడా ఉందని చెప్తా ఉన్నారు. మరి ఇది ఇప్పటి వరకు మనం kanugubalraj గారితో మాట్లాడినాం. మరొకరితో మేము ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాం. ధన్యవాదాలు. మీ రాఘవేంద్ర.
ధన్యవాదాలు. మీ బాలరాజు.